Hi friends, welcome to our channel. And ఈ వీడియోలో నేను కాంచీపురం కంచి వెళ్ళినప్పుడు చేసిన చిన్న షాపింగ్, సారీ షాపింగ్ని చూపిస్తున్నాను, చూపించబోతున్నాను. సారీస్ కంచిలో ఉన్న ఏఎస్ బాబు సాగర్ షాప్లో తీసుకున్నానండి. చాలా వెరైటీస్ ఉన్నాయి విత్ ఇన్ రీజనబుల్ రేట్స్, మనకి ఇక్కడ రేట్లతో కంపేర్ చేస్తే. జస్ట్ భోజనానికి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, తర్వాత చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు కట్టుకోవాల్సిన కట్టుకోవాల్సిన శారీస్ తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి డార్క్ వైలెట్ మీద బుటా అండి. తర్వాత పళ్ళు వచ్చి లైట్ సిమెంట్ కలర్ లా ఉంది, అది ఇచ్చారు. దాని మీద లైట్గా జరీ వర్క్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. దీనికి రేట్ వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీ అండి. ఈ శారీ వచ్చేసి సమ్ సిల్క్లా ఉందండి. తర్వాత పోచంపల్లి డిజైన్ ఉంది. మరి బరువుగా లేవండి, మీడియంగా ఉన్నాయి, బాగున్నాయి. లైట్ వైలెట్కి లైట్ బార్డర్ ఇచ్చాడు, దానికి కడ్డీ బార్డర్ ఇచ్చారు. ఇది టెంపుల్స్కి దానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను, టెంపుల్ విజిట్స్కి దానికిను. ఇది వచ్చి thirteen hundred and fifty rupees rate ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. తర్వాత శారీ వచ్చేసి ఈ పళ్ళు ఈ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు. శారీ అంతా కూడాను మెజెంటా కలర్. రెగ్యులర్గా వెళ్ళేది టెంపుల్స్కి దానికి వెళ్ళినప్పుడల్లా కట్టుకోవడానికి, తర్వాత భోజనాల టైంలో కట్టుకోవడానికి దానికిను. ఈ శారీ చూసారా, లైట్ డిసెంబర్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. దానికి డార్క్ వైలెట్ మీద సిల్వర్ జరీతోటి వర్క్ ఇచ్చాడు. ఈ శారీకి బార్డర్ ఏమి ఇవ్వలేదండి, బూటా ఇచ్చేసారు. సిల్వర్తో చేసిన బూటా ఆల్ ఓవర్ శారీ మీద ఇచ్చారు. అలాగే బార్డర్లో కూడాను బుటాసే ఇచ్చేసారండి, సింపుల్గా తెచ్చేసారు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఇమాజిన్ చేయండి six hundred and seventy rupees అండి, అంతే. సారీ అంతా కూడాను పాలిష్డ్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది. Light colours with silver zari. ఈ ఈ సారీ నాకు చాలా నచ్చేసిందండి. లైట్ గులాబీ రంగు, light pink colour, doctors pink colour. Sari అంతా కూడా లైట్గాను జరీ వర్క్లో ఇచ్చారు. అఫ్కోర్స్ ఆర్టిఫిషియల్ జరీ అనండి. ఇదే కొంచెం ఎక్స్పెన్సివ్ నేను తీసుకున్న ఈ ఈ షాపింగ్లో just seventeen forty seventeen fifty ఇచ్చారు. సారీ అంతా కూడా లైట్గా అలా వర్క్ వచ్చింది, నీట్గా ఉందండి. ఇది కట్ చేసేసానండి, టైలర్కి పంపించి ఫాల్ కూడా కుట్టించాను. ఇది ఒకటే ఓపెన్ చేసేసాను. తర్వాత ఏంటంటే ఇది డార్క్ మెజెంటా మీద వైలెట్ ఇచ్చారు. సారీ అంతా కూడా ఇలా బూటాలా వచ్చింది. సారీ కాస్ట్ వచ్చేసి around thirteen fifty to fifteen hundred లోపల పడిందండి. ఇవన్నీ అక్కడ రేట్లు కదా, ఇక్కడైతే మనం దానికి ఈజీగా ఒక five hundred one thousand add చేసుకోవచ్చు మన ప్లేసెస్లో ఉన్న రేట్లకి. ఈ సారీ కూడా అంతేనండి. నీట్గా ఆరెంజ్ రెడ్ వచ్చింది, బార్డర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ అనుకుంటా, దాని మీద సిల్వర్ వర్క్ లాగా ఇచ్చాడు. బుటీస్ ఉన్నాయి సారీ అంతా కూడాను. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ రేంజ్లోనే ఉన్నాయండి ఇప్పుడు చూపించే ఈ మూడు శారీస్ కూడా. ఇదేమో ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చారు, అట్రాక్టివ్గా ఉంది, అందుకే ఈ కాంబినేషన్ తీసుకున్నాను. And last but not the least అండి, ఇది గోల్డ్, ఇది గోల్డెన్ ఎల్లో కలరు, సన్ఫ్లవర్ కలర్లా ఉంటుంది. దానికి బ్లౌజ్ వచ్చేసి అలాగా లైట్గా వర్క్ ఉన్నట్టుందండి. ఇవన్నీ కూడాను ఈ ఫోర్ శారీస్ కూడాను థ్రెడ్ వర్క్ ఎక్కువ ఉందండి. దాంతో ఫుల్గాను బుటీస్ పళ్ళు అన్నీ కూడా కవర్ చేసుకుంటూ వచ్చారు.
సో ఇదండి నేను చేసిన చిన్నది కాంచీపురం శారీ షాపింగ్. ఇక్కడ కంటే అక్కడ రేట్లు కొంచెం తక్కువే ఉంటాయండి, డిజైన్ కూడా వెరైటీ ఉంటాయని నేను చూశాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది కూడా చూశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాడు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for your time అండి. Thank you.